సరే, మరొక విషయం ఆల్రెడీ pawan kalyan బరిలోకి దిగుతున్నారని అనగానే మీ మనసులో వచ్చిన స్పందన ఏమిటి? అంటే ఆయన గురించి మీకు ఏం తెలియదు అన్నారు ఫస్ట్.
అవును
తెలిసాక ప్రచారం అయ్యాక నేను కూడా ఆయనకు అభిమానిగా మారానని కూడా ఒక స్టేట్మెంట్లో మీరు ఇచ్చినటువంటి సందర్భం నాకైతే గుర్తు.
చెప్పాను.
సో ఎలా ఉందండి పవన్ క్యారెక్టరైజేషన్? చాలామంది బయట తిడుతుంటారు కదా ముగ్గురు పిల్లలని, జగన్ అదే మాట పట్టుకుని అదే ప్రచారంలో వెళ్ళినటువంటి సందర్భం, ముగింపు సభ కూడా మీ పిఠాపురం వేదికగానే ఆయన ప్రచార సభ ముగించుకున్నటువంటి పరిస్థితి. అక్కడ కూడా మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు.
ఇప్పుడు అలా కాదండి,
ఏంటండి ఆయన వ్యక్తిగతంగా మీరు దగ్గరుండి అబ్జర్వేషన్ చేసుకుంటారు కదా, 2019లో మీ అపోజిషన్ కూడా ఆ పార్టీ.
అబ్జర్వ్ చేసా. ఆయన సిస్టమేటిక్ పర్సన్, చాలా సిస్టమేటిక్ పర్సను.
హ్మ్.
ఆయన ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి,
హ్మ్.
ఈ రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచన చేసే వ్యక్తి.
హ్మ్.
ఆయనకి ఆయనే సీట్లు త్యాగం చేసుకుని పొత్తుకి మూలకారకుడైన వ్యక్తి pawan kalyan గారు.
హ్మ్.
అలాగే చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ సమయంలో
హ్మ్.
చాలా పార్టీలు అయితే, పొలిటికల్ లీడర్స్ అయితే అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి అటువంటి లీడరు, 40 years service ఉన్న లీడరు, ఏ తప్పు చేయలేదు, అటువంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం అన్యాయం అన్న ఎలుగెత్తిన ఏకైక వ్యక్తి తెలుగుదేశం పార్టీ తరఫున సపోర్ట్గా pawan kalyan.
హ్మ్. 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 హ్మ్.
అంచేత ఇవన్నీ ఆయన క్యారెక్టర్ ఉన్న వ్యక్తే. చట్టాలు ఉన్నాయి కదా. ఇప్పుడు నేను రెండో పెళ్ళి నేను చేసుకుంటున్నాను, నాకు చట్టం వర్తిస్తుంది.
అవునండి. హ్మ్. అవును.
నేను నా భార్యకు ముందు డైవర్స్ ఇస్తేనే రెండో పెళ్ళికి నేను వెళ్ళాలి.
అవునండి. అవును.
ఇప్పుడు ఇంట్లో పెట్టి హింసించే వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఎవరికన్నా ఇబ్బంది ఉన్నప్పుడు అది ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరి ఫీలింగ్స్ వాళ్ళకున్నప్పుడు ఫ్రెండ్లీగా, అది చట్టం కల్పించిన హక్కు.
హ్మ్. హ్మ్. అవునండి.
అది సుప్రీంకోర్టు వరకు చట్టం కల్పించిన హక్కు. వీళ్ళు ఎవరో క్వశ్చన్ చేయడానికి స్వేచ్ఛ అయినా ఇస్తున్నారు, తప్పే ఉంది అది.
అవునండి. హ్మ్. హ్మ్.
దాని గురించి ఏదోలా కించపరచాలని మాట్లాడడం తప్పితే అదే.
హ్మ్. ఓకే అండి. ఇక్కడ జగన్ మాటలు పక్కన పెడితే, ఆ pawan kalyan అనే వ్యక్తి మీకు తెలియదు కదా! అటువంటి వ్యక్తితోటి మీరు ప్రచారం చేశారు. 2 మున్సిపాలిటీలు, 3 మండలాలు కలిగి తిరిగారు మీరిద్దరూ కలిపి ప్రచారంలో భాగంగా. ఏంటి ఆయనతో మీరు ఇంటరాక్షన్ చేసినప్పుడు గాని, ఆయన వ్యక్తిత్వ శైలి సినిమాలో చూసినప్పుడు ఒకలాగా, బయట ఒకలాగా ఉన్నారా? ఏంటి అసలు? ఇంతమంది జనాభా, ఇంతమంది జన సైనికులు, ఓటు హక్కు లేని వాళ్ళు కూడా అభిమానులుగా ఉన్నటువంటి పరిస్థితి జనసేనకి. అంటే చిన్న పిల్లవాడితో సైతంగా పవన్ అభిమానిగా చాలామంది గర్వంగా చెప్పుకుంటారు. ఏంటండి అంత అభిమానించడం గల కారణం ఏమిటి?
అంటే పిల్లలందరూ కూడా ఇంట్రెస్ట్గా సినిమాలు అవి ఉంటాయి కదా.
హ్మ్.
సినీ ఎవరు ఎలా రామారావుని ఎలా లైక్ చేస్తారు, ఈయన కూడా అలా లైక్ చేస్తున్నారు.
హ్మ్.
పిల్లవాళ్ళకి ఓటు ఉండదు అనడం కూడా తప్పే.
హ్మ్.
అమ్మ నాన్న, అన్న వదిన, తాత అమ్మమ్మ, తాత నానమ్మ, మేనమామ మేనత్త.
ఆ! హ్మ్. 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 ఆ పిల్లలతో ముడిపడి ఉన్నదంటారు.
నేను చెప్తాను చాలామంది పిల్లలకి నీకు ఇన్ని ఓట్లు ఉన్నారా అని.
హ్మ్.
అలాగేంటంటే లేదన్నాం కరెక్ట్ కాదు, కానీ అభిమానం పిల్లోడు అభిమానాన్ని పేరెంట్స్ ఆటోమేటిక్గా ఫాలో అవుతారు.
హ్మ్. అభిమానం. హ్మ్. అదే.
వాడు అడిగాడు కదా ఈసారి వేద్దాంలే అన్నట్టు.
హ్మ్.
ఆయనకు కూడా వ్యక్తిగతంగా మరి ఇమేజ్ ఉంది కదా, ఇవన్నిటిని కలిసి వచ్చి బ్రహ్మాండంగా అయింది ఎలక్షన్.
వర్మ ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్సీ తోటి మంత్రి పదవి కొట్టబోతున్నారు. ఇది చాలామంది చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే మీకు చంద్రబాబు ప్రధానంగా ఇచ్చినటువంటి ఒక హామీ. ఎందుకంటే మీ సీటుని త్యాగం చేసి మరీ పవన్ కళ్యాణ్‌కి ఇచ్చారు. సో ఇది చంద్రబాబు గుర్తించారు. ఎందుకంటే 2014లో కూడా అలా ఇవ్వకపోతే నేను ఖచ్చితంగా గెలుస్తానన్న ధీమాతోటి బరిలోకి దిగినటువంటి వర్మ ఖచ్చితంగా గెలిచి చూపించారు అక్కడ. సో మళ్ళీ ఎక్కడ ఈయన మళ్ళీ ఇండిపెండెంట్‌గా దిగుతారో, ఒకవేళ దిగితే కనుక మన కూటమి పొత్తులు ఇవన్నీ చెడిపోయే అవకాశం ఉందంటూ మిమ్మల్ని బుజ్జగించే పరం అనుకోవచ్చు, సముదాయించే ఇది కావచ్చు. ప్రస్తుత పరిస్థితులు మీకు వివరించే ప్రయత్నం అయితే ఆ రోజు చేశారు. చేస్తూ చేస్తూ ఒక హామీ అయితే ఇచ్చారు. వర్మ మీకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తామంటూ. అది నెక్స్ట్ మేము చూడబోతున్నాం.
వివరించే ప్రయత్నం అంటే వివరించినప్పుడు అందులో నేను కూడా భాగస్వామిగా ఉండవలసిన బాధ్యత ఉంది. 22 సంవత్సరాల పార్టీలో ఉన్నాను, బాధ్యత నాకు గుర్తు చేశారు.
అవునండి. అవునండి.
దాని ప్రకారం వెళ్ళాం. ఇప్పుడు నేనైతే ఇద్దరు అధ్యక్షుల దగ్గర పనిచేస్తున్నాను.
అవును. <chuckles>
మా బాస్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర, కొత్త బాస్ pawan kalyan గారి దగ్గర ఇద్దరు అధ్యక్షులు నాకు.
జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ అన్నారు, పిఠాపురానికి ఇద్దరు ఎమ్మెల్యేలని. ఒకటి ప్రధానంగా ప్రజల్లో ఎన్నుకోబడినటువంటి pawan kalyan గారు అయితే ఆయన గెలిపించినటువంటి వర్మ అని అన్నారు. మీ పట్ల అంతలా ఉందండి. అయితే ఇంకా అభిమానం కావచ్చు, సానుభూతి కావచ్చు, వాటెవర్. అధికార ప్రతినిధే రాయపాటి అరుణ అంటే వెల్ నోన్ పర్సన్ జనసేనకి సంబంధించి.
అభిమానాన్ని అవును అది అంచేత ఏంటంటే అధ్యక్షులు ఇద్దరు ఏ నిర్ణయించి ఎలా ఉండమంటే అలా ఉంటుంది.
రేపటి రోజున పిఠాపురం అభివృద్ధి విషయంలో వర్మ ఇచ్చే గైడ్లైన్స్ ఏమిటి? I mean సూచనలు
మేము ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, ఏమేమి మేజర్ పార్ట్స్ ఏమి ఇంపార్టెంట్ ఉన్నాయో అన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాం.
పవన్ కళ్యాణ్కి.
ఆయన కూడా మనం కలిసి ఇంకోసారి డిస్కస్ చేసుకుని ముందుగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్దాం అన్నారు. ఓకే, చెప్పారు.
pawan kalyan చెప్పారా మీకు అన్నమాట? సో కొన్ని కొన్ని విషయాలు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు. ఇన్ కేస్ గవర్నమెంట్ రాకపోతే గనక నేను ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గాన్ని నా యొక్క శక్తి సామర్థ్యాలతో నేను ముందుకు తీసుకెళ్తాను అన్నాడు ఆయన. నాకు కొంతమంది ఎన్ఆర్ఐలు తెలుసు, వాళ్ళు వచ్చే తోడ్పాటు వల్ల.
రాకపోయి ప్రశ్నే లేదు, ఆయన ఎక్కడ అనలేదా?
ఆయన ఒకసారి అన్నారండి స్టార్టింగ్లో, రాదని అనలేదు.
క్వశ్చన్ లేదు అసలు ఆ మైండ్లో లేదు.
ఇన్ కేసు ఒకవేళ నేను ఇక్కడ గెలిచి ప్రభుత్వం కనుక రాకుండా అంటే ఆ పెర్సెప్షన్లో చెప్పలేదు 100%. ఒకవేళ అలా అయితే కనుక నేను ఖచ్చితంగా నిధులు తెప్పించి పిఠాపురాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాను.
అంటే తేగల సమర్థుడు కూడా ఆయన కేంద్రంతో కూడా రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి అసలు ఇంకా ఆ క్వశ్చనే లేదండి. ఇంకా అసలు అలాగా తేవాలన్న ఆలోచన లేదు, ఇన్ కేస్ అన్న క్వశ్చన్ లేదు.
అంతే.
ఓన్లీ వన్ కేసు గవర్నమెంట్ అంతే.
<chuckles>